ఉంటుంది అని మేము అనుకుంటున్నాం. ఈ కథని యాక్సెప్ట్ చేయడానికి మీకు బాగా నచ్చిన ఎలిమెంట్ ఏంటి?
జనరల్గా నేను ఫస్ట్ హాయ్, జనరల్గా నేను బేసిక్గా నేను డెస్టినీని బాగా నమ్ముతా. మన చేతుల్లో ఏముండదు, ఏ- ఏది రాసి పెట్టుంటే అదే జరిగిద్దని నేను ఫీల్ అవుతా. అలాగే ఈ కథ కూడా ఆ పాయింట్ ఉంటుంది. అంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారని అంటారు కదా, అలాగే ఆయన ఆజ్ఞ లేకుండా, ఆయన అనుమతి లేకుండా ఏమీ జరగదు. సో అలాంటిది ఈ కథ శివయ్య నా దగ్గర పంపించాడని నేను ఫీల్ అవుతున్నాను. అంతే, అ- అది మెయిన్ అమ్మా. నేను ఆ- అదైతే నేను చెప్పగలను. మీరు సినిమా చూసిన తర్వాత ఎస్ అని అంటారు, అదైతే నేను చెప్పగలను.
All the very best.
Thank you అమ్మా, thank you.
Digangana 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 hi. First of all re welcome అని చెప్పొచ్చు హైదరాబాద్కి. ఆల్రెడీ did ఒక movie చేశారు. So we all know you from your serial like Ek Veera. So we all know you from that. So అక్కడి నుంచి ఇక్కడికి ఎలా అనిపించింది? How's your journey from serial actor to ఇప్పుడు మూవీస్లో చేయడం ఎలా అనిపించింది?
Uh, hi, Hema Malini. Um, see, I don't think I can sum up the journey in like a few words for sure. Telugu. Telugulo కొంచెం ట్రాన్స్లేటర్ ట్రాన్స్లేటర్ ఉంది.
అన్నా eleven marks.
Um, it was a beautiful journey. It has been a beautiful journey. And I think the best part about journey is that you really don't know where it's going to take you. And that's the best um, part about it. Telugu industry has been very warm, very welcoming. I have grown up watching so many movies, you know, dubbed in Hindi. So I, I, I always felt like it's a bit of a home here.
Apsar గారు, అప్సర్ సార్, అప్సర్ సార్, ఇక్కడ నేను వెంకట్ ఎన్టీవీ అండి.
అశ్విన్ గారు,
అంటే మీరు నాకు అశ్విన్ గారు కూడా చెప్పడం జరిగింది, మీరు ముస్లిం అని. అయితే ఆ, ఈ కథ రాస్తున్నప్పుడు అంటే మ్యాక్సిమం దాని గురించి బాగా తెలియాలి కదా, అది ఎలా రీసెర్చ్ చేశారు ఏంటి అసలు అది శివుడి గురించి పర్టికులర్గా? అంటే దీంట్లో చూస్తున్న ట్రైలర్లో టెర్రరిజం, దాంతోపాటు ఇండియా, పాకిస్తాన్, చైనా ఇలా అంతా ఉంది. అది ఓకే, అందరికీ తెలిసింది. కాకపోతే పర్టికులర్గా వేరే మతం గురించి తెలియాలంటే కొంత ఉండాలి, అవగాహన ఉండాలి, దానిపై రెస్పెక్ట్ ఉండాలి. మీకు ఎలా అనిపించింది అసలు?
ఆ రెస్పెక్టే ఈరోజు నన్ను ఇక్కడ కూర్చోబెట్టిందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఆ రెస్పెక్ట్ లేకపోతే దాన్ని నేను అర్థం చేసుకోలేను, అర్థం చేసుకోలేకపోతే వాళ్ళకు వివరంగా చెప్పలేను. ఇందులో ఆ పేర్లు చెప్తున్నప్పుడు ఈ ఈ మహేశ్వరుడి కథ ఇంకో మహేశ్వరుడి దగ్గరకు వెళ్ళింది. మా ప్రొడ్యూసర్ గారు మహేశ్వర్ రెడ్డి మూలి. అక్కడ నుండి అన్ని రకాలుగా తిరిగి ఈ రోజు కంప్లీట్ చేసుకొని ఇక్కడ నిలబడున్నాం మనం. మీరు డెఫినెట్ గా చూసినప్పుడు ఏదైతే మనం చూపించి కన్విన్స్ చేయగలుగుతామో అంతవరకు డీసెంట్ గా తీసుకొని కన్విన్స్ చేసాము. మిగతాది థియేటర్లో ఆ పాయింట్ ఎందుకు కనెక్ట్ చేసాము, డివోషన్ అనేది మిగతా.
అది మొన్నటిదాకా బిజీగా ఉన్నారు, ఇటు ఎలక్షన్ క్యాంపెయిన్ ఎలా చేస్తూ ఇటు వచ్చేసారు.
ఏమంటే ఆ క్యాంపెయిన్ అయిపోయింది, ఇప్పుడు వాళ్ళు రోలింగ్ కూడా చేస్తున్నారు.
అంటే త్వరలో నీకు ఎమ్మెల్సీ కూడా ఇవ్వబోతున్నారు.
Janasena తరఫు నుంచి.
నేను కళ్యాణ్ గారి కోసం వర్క్ చేశాను. ఆయన బేసిక్గా ఆయన అంటే ఎంత ఇష్టం అంటే, ఆయన ఆనందంలో ఉన్నప్పుడు దూరం నుంచి చూడడం ఇష్టం, ఆయన బాధలో ఉంటే దగ్గరికి వెళ్ళి చూసుకోవడం ఇష్టం.
అయితే ఇప్పుడు అంటే ఈ ఎలక్షన్ టైంలో మొత్తం మనం చూస్తాం కాకపోతే ఏంటంటే కొంత అల్లు అర్జున్ గారి పైన కొంత ట్రోల్స్ చేస్తున్నారు. అది పర్టికులర్ కొంత ఏరియా వాళ్ళు సంబంధించి.
ఏమంటే మీరు కూర్చుంది అల్లు అర్జున్ గారి థియేటర్లో. మనం అల్లు అర్జున్ గారి గురించి ఇప్పుడు ఒక నేషనల్ అవార్డు ఒక నేషనల్ అవార్డు విన్నర్ అండి. ఆయనకి ఆయన మీద ఎవరైనా ట్రోల్ చేసే వాళ్ళకి వాళ్ళకి నేను జనరల్గా చెప్తున్నాను, కళ్యాణ్ గారికి కానీ లేకపోతే మెగా ఫ్యామిలీ వాళ్ళకి కానీ ఎవరికి కూడా అలాంటి ఫీలింగ్ ఎప్పుడూ ఉండదు. వాళ్ళంతా ఎప్పుడూ ఒకటే. కాబట్టి ఒక నేషనల్ అవార్డు సాధించినటువంటి అల్లు అర్జున్ గారిని అలా కొంతమంది వాంటెడ్గా ట్రోల్ చేయటం కానీ, ఇలా కొన్ని తమ్మునేల్స్ పెట్టడం కానీ ఇలాంటివి ఇక్కడి నుంచైనా ఆపేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అవును అవును.
అంతే. ఇంకా.
అశ్విన్ గారు ఇక్కడ ఇక్కడండి.
Hi hi brother, hi brother.
Hi. యాక్చువల్గా మీరు బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసే ఛాన్స్ ఉన్నప్పటికీ కూడా సెలెక్టివ్గా చేస్తున్నారు. హిడింబా తర్వాత మళ్ళీ వన్ ఇయర్ తర్వాత శివంబాజీ చేశారు. ఎందుకంటే ఇంత గ్యాప్ తీసుకుంటూ ఉంటారు?
గ్యాప్ అంటాం కన్నా గ్యాప్ వచ్చిందని అంటే మళ్ళీ అల్లు అర్జున్ గారు డైలాగ్ అంటారు. అంటే నాకు బేసిక్గా కాన్సెప్ట్ నచ్చాలనే పెట్టుకుంటాను. నాకు ఆడియన్స్ అంటే చాలా భయం, వాళ్ళు ఏమంటారా, అంటే రిసీవ్ చేసుకుంటారా లేదా అనేది. అంటే మనల్ని అంటే ఇతని సినిమా బాగుంటుంది, భలే కాన్సెప్ట్స్ ఎంచుకుంటారు అనే మాట తెచ్చుకోవాలని చెప్పి నేను పర్టికులర్గా ట్వెల్వ్ మూవీస్ కోసం ఆ స్క్రిప్ట్స్ కోసం వెతుక్కుంటూ ఉంటా.